నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
వచ్చావు, నిన్ను సత్కరించుకోవాల్సిన బాధ్యత మాకుంది కదా. మీరు కొంచెం వెనక్కి పోండి, మేము పోలేము వెనక్కి.
అసలు
రాసాక.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्नो సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీరామమిత్రయవతో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః.
జాతవేదసే
సునమామశోమపరాతే యతో దివేదః
సనః పరిషద దుర్గాణి
విశ్వానామేవ ఛందం దురితా
జగ్నిః తామగ్నివర్ణాం
తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే చతుష్టా దుర్గాం దేవీ
శరణమహం ప్రపద్యే. సుతరసుతరసే నమః. అగ్నే త్వం వారయ నవ్యా అస్మాన్ స్వస్తి
విరతి దుర్గాణి విశ్వా భ్రువశ్చ భుక్తే బహుదాన
భర్మే భవాతోకాయతనయాయ
విశ్వాని నా దుర్గః జాతవేదం చందన్ననామాదురితాదేవర్షే అగ్నే అత్ర
మనసా గృణానోऽస్మాకం వాచ్యవేక్షతనూనా మృతనాజగం సమానమగ్రమగ్రగం హవేమ పరమ
సదస్తాదో
సనః దుర్గాని విశ్వాక్షామధ్యేవ దురితాత్యగ్నిః.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. కరుణాం ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం సుముహూర్తకాలేన సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలిత ప్రసాద ఫలసిద్ధిరస్తు. ఓం నమో నమో మోదయాయ మానోన్నాం కేతుర్హృదామే చక్రే
భాగం దేవేభ్యో చంద్రమా శరతి దీర్ఘమాయుః.
ఇచ్చున్నజాపతిమోదనవిచ్చోద్భరంజనేభ్యకామ్యాని శనిష్టో అపానర్య సుజాత ప్రోమదే రసతి దీర్ఘమాయుః. శతం దేవः శరదో వర్ధమానः శతం ఏమంత శతమవసంతాన్ శతమిందాగ్నే సదాజుష అవిదేవం పునర్దోహ అష్టో దేవావసోమ్యాతः
చతుస్రో దేవీరిరాత్రవిష్టాः
యజ్ఞం మాంతరస
స్వస్తి.
వెనక్కి.
డిజైన్ చేయండి. డిజైన్ చేయించి పాదాలు వచ్చేటట్టు, రెండు పాదాలు వచ్చేటట్టు 10 మంది ఇది అందరికీ తెలుస్తుంది కదా. కాబట్టి ఏ విధంగా చేస్తామనేది వాళ్ళకే బాగా ఇది పాదాలు లేవు కాబట్టి బాగుంది. పాదాలు కాబట్టి మార్పు. గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు, వారితో వచ్చినటువంటి వెంకటగిరి ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు, రేపు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి యొక్క జాతర జరపడానికి నియామకం అవబోతూ ఉన్నటువంటి పాలక మండలి ఫెస్టివల్ సభ్యులు, ఇతర పెద్దలందరికీ కూడా, మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారు స్వయంగా పోలేరమ్మ అమ్మవారి యొక్క జాతరకి మనం విడుదల చేసే వాల్ పోస్టర్స్ కానీ పాంప్లెట్స్ కానీ ప్రత్యేకంగా వారు నన్ను ఆహ్వానించడానికి ఆహ్వాన పత్రికను తీసుకొచ్చి వారు పాలక మండలంలో నియామకమయ్యేటువంటి సభ్యులు ప్రభుత్వ అధికారులతో వచ్చి ఆహ్వానించడానికి వారందరికీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటా ఉన్నాను. దక్షిణ భారతదేశంలో అతి పవిత్రమైన, ప్రాచీనమైన, ప్రాచుర్యమైనటువంటి జాతర వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర. ఇది గత దశాబ్దాల నుంచి ప్రారంభమై ఈరోజు కొనసాగుతుంది. ఎవరు అధికారంలో ఉన్నా ఈ జాతరని అత్యంత వైభవోపేతంగా జాతరను నిర్వహించడం అనేటువంటిది ఇవాళ ఒక ఆనవాయితీగా మారింది. పోలేరమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్ని పారద్రోలి శాంతియుతమైనటువంటి వాతావరణంలో ప్రజలు ఉండడానికి ఆనాడు పెద్దలు పోలేరమ్మ వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నాలుగు దిక్కుల అష్టదిగ్బంధనం చేసిన విధంగా అన్ని దిక్కుల్లో కూడా అమ్మవారి పాదాలు ఉండే విధంగా ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రపంచంలో వెంకటగిరి ప్రాంతం వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే పోలేరమ్మ జాతర అని అంటే అక్కడికి నేరుగా వచ్చే దర్శనం చేసుకోవాలనేది వాళ్ళ కోరిక. కొంతమంది విదేశాల్లో ఉండి రాలేనప్పుడు ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారం సాంకేతిక విజ్ఞానం పెరిగింది కాబట్టి ఆన్లైన్లో కూడా ప్రత్యక్షంగా వాళ్ళు వీక్షిస్తూ ఉన్నారు. ఉత్సవ కార్యక్రమాన్ని మొత్తం వాళ్ళు తిలకించేటువంటి అవకాశం ప్రభుత్వం కూడా నిర్ణయిస్తుంది. అందుకనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పోలేరమ్మ అమ్మవారి యొక్క కార్యక్రమాలన్నింటినీ తన భుజస్కంధాల మీద వేసుకుని రాష్ట్ర పండుగగా దీన్ని ప్రకటించిన గతంలో ఏ రకమైనటువంటి సహకారం ప్రభుత్వం నుంచి జరగలేదు. కానీ ఇవాళ ఉన్నటువంటి మన ప్రభుత్వం శాసనసభ్యులు ఇక్కడ కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి శాసనసభ్యులు ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ పండుగగా ఏ కార్యక్రమం అయితే మనం ప్రకటిస్తామో ప్రభుత్వం నుంచి, ఆ కార్యక్రమానికి పట్టు వస్త్రాల సమర్పణ కూడా ఒక విధి విధానాల్ని రూపొందించడం జరుగుతుంది. పట్టు వస్త్రాలని ఏ ఆలయం నుంచి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలనే విషయంలో కూడా ఈరోజు మన ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు చేస్తాం. ఆ నిర్ణయాల ప్రకారం ఆ ఆలయం నుంచి పవిత్రమైనటువంటి పోలేరమ్మ జాతరకి ఉదయమే పట్టు వస్త్రాలని ఇచ్చేటువంటి సంప్రదాయాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఆనవాయితీగా స్థానిక శాసనసభ్యులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అవి దేవాదాయ శాఖ దేవాలయం తరఫున వారు అదే సాంప్రదాయం ప్రకారం స్థానిక శాసనసభ్యులుగా రామకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు పట్టు వస్త్రాల్ని ఆలయం తరఫున వారు సమర్పిస్తారు. ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలని ముఖ్యమంత్రి గారి తరఫున ముఖ్యమంత్రి గారు ఎవరినైతే నిర్దేశిస్తారో, ప్రభుత్వం నుంచి ఏ మంత్రి గారిని అయితే ఆయన పంపిస్తారో ఆ మంత్రి గారు వచ్చి ప్రభుత్వం తరఫున అమ్మవారికి ఆ పట్టు వస్త్రాల్ని సమర్పించడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ కార్యక్రమంగా జరగాల్సినటువంటి తీరు. గతంలో అదేమీ లేదు, ఒక జీవో ఇచ్చి సరిపెట్టారు. ఇవాళ మా ప్రభుత్వం అటువంటిది కాదు. ఏ ఆలయం పట్లైనా సరే పవిత్ర భావంతో మేము ఏ కార్యక్రమం చేయాలని తలపెట్టినా దాని యొక్క సంప్రదాయాలు, దాని యొక్క విధి విధానాలు అన్నిటినీ క్రోడీకరించుకుని ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. దానికి అవసరమైన చర్యల్ని ఆదేశాల రూపకంగా అధికారికంగా మా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇటీవల కొన్ని సూచనలు చేశారు. ప్రభుత్వ పండుగగా నిర్దేశించినటువంటి ఆలయాలు ఇటీవలనే కొన్ని చేయడం జరిగింది. వాటిని పూర్వం ఉన్నటువంటి వాటిని అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి ఒక క్రమ పద్ధతిలో ఆయా ఆలయాలకి ప్రభుత్వ నిధులు దేవాదాయ శాఖ నుంచి విడుదల చేయాలని చెప్పి ఒక నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం కూడా జరిగింది. ఆ నిర్ణయం అమలు చేయడానికి ఫైల్ సర్క్యులేట్ చేస్తున్నాం. ఇటీవల ఈ వరదలు తుఫాన్ల వల్ల ఆయన చివరి ఆదేశం తీసుకోలేకపోయాం. బహుశా ఈ వారంలో ఆ ఆదేశాలు కూడా తీసుకొని జాతరకి, పోలేరమ్మ వారి జాతరకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వ కార్యక్రమంగా పట్టు వస్త్రాలను ఇవ్వడమే కాదు, నిధులు కూడా మంజూరు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎంత మేరకు ఏ మేరకు అనేది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు వచ్చాక నేరుగా ఎమ్మెల్యే గారికి తెలియపరిచి ఆదేశాలు పంపిస్తాం. మా శాఖ ద్వారా రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు ఈ యొక్క పోలేరమ్మ జాతరని నడపడంలో పూర్తిగా మేమందరం సహకరించి వారి వెనుక ఉండి మేమందరం కూడా దీన్ని నడిపించడం జరుగుతుంది. ఈరోజు కూడా నేను దేవాదాయ శాఖ మంత్రిగా జిల్లాలో ఉన్నానని చెప్పి వారు పాపం ఇంత దూరం వచ్చారు. పాంప్లెట్లు, వాల్ పోస్టర్స్, ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడానికి ఆహ్వాన పత్రికను కూడా తీసుకొచ్చారు. కాబట్టి వారికి కూడా నేను ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పండుగని ప్రభుత్వ పండుగగా మీరు ఎంత బాగా చేయదలుచుకున్నా అంతటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు మీకు ఉంటాయని చెప్పి ఎమ్మెల్యే గారికి, స్థానిక పెద్దలకు, ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. దీంతో పాటు మరొక విషయం, గతంలో అమ్మవారికి స్వర్ణాభరణాలు చేయించి స్వర్ణ కిరీటధారిణి అయిన శ్రీ శ్రీ పోలేరమ్మవారిని గడిచిన 2 సంవత్సరాలుగా చూస్తూ వచ్చాం. అంతకు ముందు కూడా ఉన్నాయి, కానీ స్వర్ణాభరణాలు ఉంటే బాగుంటుందని చెప్పి ఆనాడు ఉన్నటువంటి కమిటీ అంతా మాట్లాడడం, అప్పుడు నేను కూడా అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడు. అప్పుడు ఉన్నటువంటి రామకృష్ణ గారు మాజీ శాసనసభ్యులైన వారితో కూడా సంప్రదించి స్వర్ణ కిరీటం తయారు చేయించి అమ్మవారికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక మంది దాతలు ముందుకు వచ్చారు. దాతలందరూ కలిసి అలాగే ఆలయ నిధుల్ని కలిపి ఆ రోజు ఇవన్నీ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ కొత్తగా రామకృష్ణ గారు శాసనసభ్యులు అయ్యాక నేను ఆయన ఇద్దరం కలిసి మాట్లాడుకున్నప్పుడు అమ్మవారి జాతరకి స్వర్ణ పాదాలు అలంకరిస్తే బాగుంటుంది, మనం కిరీటధారణ హస్తాలు అన్నీ ఇచ్చాం, స్వర్ణ పాదాలు కూడా ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేశాం. ఆయన కూడా వెంటనే ఇది చేద్దామని చెప్పి అధికారులకు ఆయనే ఆదేశాలు ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి ఆ తమిళనాడులో ఉన్నటువంటి ఆ జ్యువెలరీ వాళ్ళకి దాన్ని ఇప్పటికే ఆర్డర్ పెట్టాం. బహుశా 23వ తారీఖు అనుకుంటాను అది వెంకటగిరికి చేరుతుందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. వెంకటగిరి చేరే సమయానికి నేను కూడా వెంకటగిరికి వచ్చి అమ్మవారి పాదాలకి స్వాగతం పలికి అమ్మవారి పాదాల యొక్క ఆజ్ఞల్ని, ఆమె యొక్క ఆశీస్సుల్ని, ఆమె పాదాలను స్పృశించి తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి బాగుండాలని, రాష్ట్ర భవిష్యత్తు బాగు చేయాలని, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు సుపరిపాలన అందించడంలో అన్ని రాష్ట్రాల కన్నా ముందు ఉండే విధంగా అమ్మవారు దీవించాలి. ఇవాళ మన రాష్ట్రానికి వచ్చిన ఒక ఉపద్రవం, ఒక దురదృష్టకరం, ఆ వరద బీభత్సం, తుఫాను, అలాగే ఇటువంటివన్నీ వచ్చి అతలాకుతమైన ఈ పరిస్థితుల్లో అమ్మవారి యొక్క ఆ దీవెనలు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉంది. వారందరూ కూడా సుఖశాంతులతో ఉండే విధంగా ఆ యొక్క స్వర్ణ పాదాలని ప్రభుత్వం తరఫున నేను కూడా వచ్చి స్పృశించి ఆమె ఆశీస్సులు తీసుకొని మళ్ళీ జాతర 2 రోజులు కూడా నేను ఉండాలి అని చెప్పి ఎమ్మెల్యే గారు కోరారు. తప్పకుండా 2 రోజులు జాతరకి నేను అక్కడే వెంకటగిరిలో ఉండి అమ్మవారి జాతర పూర్తయ్యే వరకు ఎమ్మెల్యే గారికి తోడుగా సహకరిస్తూ నేను అక్కడనే ఉంటాను. ప్రభుత్వం నుంచి మేము ఏం చేయాలో అంతా కూడా గతంలో ప్రభుత్వానికి చెప్పాం, ప్రభుత్వం చేస్తుందనే చెప్పాం. ఇవాళ ప్రభుత్వం చేస్తుంది, చేసేగానికి బాధ్యతలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది. ఆ బాధ్యతల్ని నిర్వర్తించడం నా బాధ్యత. ఇవాళ ముఖ్యమంత్రి గారి అనుమతులు తీసుకొని ఈ బాధ్యతల్ని సక్రమంగా ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు వాటినన్నింటినీ కూడా పరిపూర్ణంగా అమ్మవారి జాతరని, మరి అమ్మవారి శుభాశీస్సులు మన ప్రాంతం వాళ్ళు, తెలుగు వాళ్ళు, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా అందరికీ సుఖశాంతులు ఉండే విధంగా, మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఆ కుటుంబాల్లో ఉండే విధంగా, వాళ్ళ యొక్క బిడ్డలు, వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా ఆనందంగా భవిష్యత్తులో వాళ్ళ జీవితం కొనసాగే విధంగా ఉండడానికి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం పూర్తి కార్యక్రమం
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ శ్రీ పోలేరమ్మ గురించి చెప్పంగానే అడగంగానే కోటి రూపాయలు శాంక్షన్ కూడా చేశారు. గతంలో రాష్ట్ర పండుగ అని చెప్పని పేరు పెట్టారే కానీ ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా ఫండ్స్ రావడం కానీ కార్యక్రమాలు చేయడం కూడా జరగలేదు. ఈ సంవత్సరం ప్రభుత్వం నుంచి కూడా కోటి రూపాయలు అమ్మవారికి వస్తుంది. గతంలో కన్నా కూడా మంత్రివర్యులు మేము కలిసి అమ్మవారి జాతరని బాగా బ్రహ్మాండంగా చేసి అందరూ కూడా భక్తులందరూ కూడా బాగా దర్శనం తీసుకునే విధంగా, అమ్మ దీవెనలు అందరి మీద ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
నువ్వు ఏడు ఉంటే మీ వాళ్ళందరూ ఏడు ఉండక ఎక్కడ ఉంటారే? ఎమ్మెల్యే గారు వస్తున్నారని తెలుసుకున్నారు.